రాయచోటిలోని వీరభద్ర స్వామి టెంపుల్ అనమాట. పురాతన కాలం నాటి టెంపుల్. గుడి చుట్టూ ఇలా అయితే స్పేసెస్గా ఉంటుంది. నేను వెళ్ళే ఎదురుగా అయితే శివుడు, వినాయకుడు ఇలా ఉన్నారు, స్వామివార్లు ఉన్నారనమాట. స్వామివారు. సో టెంపుల్కి ప్రదక్షిణ చేస్తూ అలా ఇదే బ్యాక్ సైడ్ అనమాట. 4 గోపురాలు ఉన్నాయి. ఈ గోపురం అయితే బ్యాక్ సైడ్ వచ్చే గోపురం అనమాట. సో ఇలా వెళ్ళినామంటే లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఇంకో గోపురం ఉంటుందన్నమాట. Right side, left side, front, back అలా 4 గోపురాలు ఉన్నాయన్నమాట చుట్టూ. ఇదైతే గర్భగుడి అనమాట స్వామివారిది. ఇది ఇంకొక గర్భగుడి అనమాట. ఇది భద్రకాళి అమ్మవారి గర్భగుడి అనమాట. సో ఇలా చుట్టూ ప్రదక్షిణ చేయడానికి స్పేసెస్గా బాగుంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా బాగుంటుంది టెంపుల్కు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అక్కడే రాయచోటికి వెళ్ళినప్పుడు అక్కడ టూరిస్టులు ఎక్కడి నుంచో వస్తుంటారు, చాలా దూరం నుంచి. మార్కెట్కి ఎదురుగానే ఉంటుందన్నమాట. సో వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఎవరైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్కి పక్కనే వాసవి కళ్యాణ మండపం ఉందన్నమాట. అక్కడే మాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మేము వెంటనే స్వామివారిని అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. సో వీలైతే మాకు ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో మేము రాయచోట్లో ఉన్నామంటే ఖచ్చితంగా ఆ వీరభద్ర స్వామిని అయితే దర్శనం చేసుకుంటాం ఖచ్చితంగా. ఇక్కడ అమ్మవారు అనమాట, భద్రకాళి అమ్మవారు. సో భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాను. ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట గుడికి, గర్భగుడికి ఎదురుగా ఇక్కడ అనమాట. చూడండి గజస్తంభము. ఇక్కడైతే స్వామివారిని ఇటు నుంచి వెళ్ళాలన్నమాట లోపలికి. ఇక్కడ అనమాట స్వామి వీరభద్ర స్వామికి అభిషేకం చేస్తున్నారు అనమాట. అయ్యవారు అభిషేకం చేస్తున్నారు. ఈరోజు మేము వెళ్ళే టైంకి ఖచ్చితంగా అప్పుడు స్వామివారికి అయితే అభిషేకం జరిగి స్వామివారిని అలంకరణ అయితే చేస్తున్నారు స్వామివారు అయ్యవారు. సో స్వామివారి దర్శనం అయితే బాగా అయింది. సో ఇక్కడికైతే చాలా దూరం నుంచి వస్తుంటారండి టూరిస్టులు. టూరిస్ట్ ప్లేస్ అనమాట. చాలా దూరం నుంచి వస్తుంటారు చూడ్డానికి టెంపుల్ని. పురాతన కాలం టెంపుల్ కాబట్టి అందరు చూడనీకి వస్తుంటారు. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు అక్కడికి రాయచోటికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా వెళ్ళినప్పుడు ఇక్కడైతే దర్శనం చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.